Welcome to my channel. ఈరోజు మన వ్లాగ్ ఏంటంటే కాంచీపురం వరదరాజస్వామి టెంపుల్ అనమాట. ఇది ఆలయం ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ గాలి గోపురం కూడా చాలా ఎత్తుగా ఉంటాయండి, చాలా స్పెషల్గా ఉంటాయి అనమాట. ఇది ఆలయం ఎంట్రన్స్లో మండపం అనమాట. ఇక్కడ గొలుసుతో తయారు చేయబడిన స్టోన్ అనేది చాలా స్పెషల్గా కనపడుతుంది మనకి. అండ్ అదిగాక ఇక్కడ నేను చూసిన టెంపుల్స్లో ఇక్కడ ఇలా డిఫరెంట్గా చూడటం అనమాట ఇది నేను. అండ్ అది కాక ఇది ఆలయం ఎదురు అన్నమాట. చాలా బాగుంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. అంతా రాతి కట్టడం అన్నమాట, రాతితోనే కట్టారనమాట ఇదంతా. నెక్స్ట్ ఇది ఆలయం పైన అనమాట. నేను మళ్ళీ పక్కన కూడా చూపిస్తాను. పక్కన కోనేరు కూడా ఉంటుంది. ఆ కోనేరులోని స్వామివారిని ఉంచుతారనమాట. ఇక్కడ మెయిన్ స్పెషల్ ఏంటంటే వరదరాజస్వామి అత్తి చెట్టు కలపతో చెక్కబడిన 9 అడుగుల అతి వరదర్ విగ్రహం ఇక్కడ ఉందన్నమాట. ఇది ఇక్కడ కోనేరులో పెడతారనమాట. 40 సంవత్సరాలకు ఒకసారి తీసి 48 రోజుల పాటు పూజలు చేస్తుంటారనమాట. ఈ 48 రోజులు దర్శనం ఉంటుందన్నమాట స్వామివారికి. అండ్ అది కాక ఈ టెంపుల్ మొన్న 2019లో తీశారనమాట. స్వామివారిని తీసి పూజలు చేశారనమాట. మొన్న 2019లో చాలామంది చూసుంటారు. అయితే మాకు కుదరలేదు మేము వెళ్ళడానికి, మేము తర్వాత చూసామన్నమాట. సో ఇక్కడ స్వామివారి కోనేరులో ఉంటారనమాట. ఇక్కడ ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే ప్రసిద్ధ హిందూ పండితుడైన రామానుజాచార్యుడు ఈ ఆలయానికి సంబంధించిన వాడని ఇక్కడ స్థల పురాణం చెప్తుందన్నమాట. ఇక్కడ బంగారు వెండిబల్లి అనేది చాలా ఫేమస్. ఇవి టచ్ చేసినప్పుడు ఏంటంటే మనకి సర్పదోషాలు, ఏమైనా దోషాలన్నా పోతాయని, ఏమైనా పాపాలన్నా పోతాయని ఇక్కడ నమ్మకం అన్నమాట. సో ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చినప్పుడు దీన్ని విజిట్ చేస్తుంటారు అనమాట. వరదరాజ స్వామి వారు చాలా హైట్లో ఉంటారు. ఇక్కడ లోపలికి కెమెరా అనేది ఎలో చేయరనమాట. అందుకని కొన్ని పిక్స్ తీసి కొన్ని కలెక్ట్ చేసి మీకు పంపిస్తున్నాను అనమాట. చాలా స్పెషల్గా ఉంటుంది. ఇక్కడ ఏకాదశి రోజు చాలా బాగా చేస్తారనమాట. ఏకాదశి రోజు చాలా స్పెషల్గా పూజలు ఉంటాయన్నమాట. టెంపుల్ ఓన్లీ 12:30 వరకే ఉంటుంది, తర్వాత ఉండదు. మళ్ళీ ఈవినింగ్ 3కి ఓపెన్ చేస్తారనమాట. చాలా బాగుంటుంది అనమాట. నేను చూసిన టెంపుల్స్లో ఇది ఒక one of the most beautiful and చాలా ప్రశాంతంగా అనిపించింది అనమాట. అండ్ అది కాక ఇది 108 దివ్యదేశాల్లో ఒకటి. అండ్ అది కాక 12 మంది అల్వార్లచే స్తుతించబడిన ఆలయం అనమాట ఇది. ఇక్కడ శ్రీ వైష్ణవ సంప్రదాయం ప్రకారం ముందుగా పెరుందేవి తాయారిని దర్శించి ఆపై వరదరాజ స్వామి వారిని దర్శిస్తారనమాట. ఇక్కడ అమ్మవారి పేరు పెరుందేవి తాయారు అనమాట. ఇక్కడ ఉత్సవాలు కూడా బాగా చేస్తారు. ముందు అమ్మవారిని చూసిన తర్వాత స్వామివారిని దర్శించుకుంటారు ఎవరైనా. ఇక్కడ వెంకటేశ్వర స్వామిలానే ఉంటారనమాట. ఇక్కడ వరదరాజు స్వామి నథింగ్ బట్ ఆయనే. ఇది శ్రీరంగం, తిరుపతి తర్వాత ఇదే స్పెషల్ అనమాట. ఈ ఆర్కిటెక్చర్ కానీ అసలు ఈ గుడి అంతా చేసిందంతా పల్లవరాజులు అనమాట. ఎండింగ్లో చోళులు కూడా దీన్ని కొంచెం డెవలప్ చేశారని ఇక్కడ చెప్తున్నారు. అండ్ ఇది కాక ఇది ఇక్కడ ఇది టౌన్లో దిగిన తర్వాత ఆటోస్ ఉంటాయన్నమాట. కారు లోపలికి వెళ్ళకపోయినా ఆటో బుక్ చేసుకుని వెళ్ళిపోతుంటారు. Please subscribe my channel.